హలో అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడైతే పచ్చడి చేసుకుందామండి. పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా ఒక చిన్న చెంబుని తీసుకున్నాను. ఆ తర్వాత మామిడాకుని, అలాగే తెల్లని దారం అన్నమాట. ఆ దారాన్ని తీసుకొని 5 వరుసలు చుట్టుకున్నాను. చుట్టుకొని ఆ కంకణానికి ముడి వేసుకోవాలి. అంటే మామిడాకు దానికి పెట్టి ముడి వేసుకొని ఇప్పుడు మనము కొద్దిగా పసుపుని తీసుకొని ఆ కంకణానికి రాసుకుందాం అన్నమాట. చూడండి, మంచిగా నిండుగా రాసుకోవాలి. కంకణానికి పచ్చగా ఉండేలాగా పసుపు మొత్తం రాసాను కదా. ఆ తర్వాతకి అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత చెంబుకి మొత్తం పసుపు రాసుకోండి. అంటే మనం కూరాడిని పూరించుకుంటాము కదా, మా తెలంగాణ సైడ్ అయితే కూరాడిని పూరించుకుంటారండి. కూరాడికి మొత్తం పసుపు రాసుకొని ఇలా బొట్లు పెట్టుకుంటారు. అలాగే మనం బొట్లు పెట్టుకొని ఇప్పుడు ఆ కంకణాన్ని తీసి ఈ చెంబుకి కట్టండి. ఆ కంకణాన్ని తీసి ఇప్పుడు కుంకుమ పసుపుని పెట్టుకున్నాను. బొట్టు పెట్టుకున్న తర్వాతకి ఆ చెంబుకి ముడి వేసుకుంటానండి. మొత్తం చుట్టూ మంచిగా నిండుగా దానికి అందేలాగా తీసుకొని ముడి వేసుకున్నాను చూడండి. ఇప్పుడు చింతపండుని తీసుకుంటాను. పెట్టేసుకొని చింతపండుని కొంచెం పిసుక్కున్నాక పిసికి ఇప్పుడు ఆ చెంబులో పోద్దామండి. ఆ గుజ్జు మాత్రం తీసేసాను. ఆల్రెడీ నానబెట్టి పెట్టాను కాబట్టి చింతపండు మొత్తం రసం వెళ్ళిపోయింది. ఆ రసాన్ని చెంబులో పోసుకున్నానండి. షడ్రుచులు అంటే మనకు అన్ని రుచులు కలుపుతారు కదా. ఇప్పుడు చింతపండు జ్యూస్ని దాంట్లో వేసాను. చింతపండు రసాన్ని దాంట్లో వేసిన తర్వాతకి బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని కూడా నానవేసినాను. నానిపోయింది చూడండి, మొత్తం కరిగిపోయింది కదా. దాన్ని కూడా చెంబులో వేసుకుంటున్నాను. ఆ చెంబులో వేసుకున్న తర్వాతకి ఇప్పుడు కొంచెం కొబ్బరి తురుమండి. అంటే కొంతమంది ఏమో కొబ్బరి ముక్కలు వేసుకుంటారు, కొంతమంది కొబ్బరి తురుము వేసుకుంటారు. నేనేంటంటే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని మొత్తం తురుము చేశాను. ఇప్పుడు వేప పువ్వు కొద్దిగా తీసుకొని మొత్తం వేసేసాను కొమ్మలు లేకుండా. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు తీసుకున్నామండి. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇందులో వేసేసుకున్నాం చూడండి. మామిడికాయ ముక్కలు అంటే చాలానే తింటారు కదా. ఇప్పుడు కొద్దిగా గల్లుప్పు, గల్లుప్పు అంటే లక్ష్మీదేవితో సమానం. ఇవి కొబ్బరి నీళ్ళు అండి. ఇప్పుడు సోంపు వేసి మిరియాల పొడి వేసి కలుపుకోండి. అంతే, మన ఉగాది పచ్చడి రెడీ. అలాగే నేతి బొబ్బట్లు కూడా రెడీ అండి. చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.